సో తనకి ట్రాన్సిషన్ షేడ్ వేసానండి. అంటే ఫస్ట్ మనం లైట్ కలర్ కానీ డార్క్ కలర్ కానీ వేస్తే ఆ తర్వాత మనం వేసే శారీ కలర్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు తన శారీలో బ్లూ, ఇంక్ బ్లూ వచ్చింది కాబట్టి తనకు మనం ఫస్ట్ బ్రౌన్ షేడ్ వేసి ఆ తర్వాత దాని లోపల బ్లూ కలర్ వేస్తే అది ఎన్హాన్స్ అనేది అవుతుంది అనమాట, బాగా కనపడుతుంది.
నమస్కారం. ఈ ఉగాది పండుగను పురస్కరించుకుని ఏప్రిల్ ఆరవ తేదీ వరకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మీరు
సార్ కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి, పైకి చూడండి. అందరు భోజనం చేశారా? బాగా చేశారా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నిద్ర రాకుంటే పర్లేదు, నేను వన్ అవర్ చేస్తాను మేకప్. సో ఈ మేకప్ స్టెప్ బై స్టెప్ మీకు నిజంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళు వీడియోస్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, నేను ఏం చార్జ్ చేయట్లేదు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా ఫర్దర్ గా మేకప్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఇంత ఇందులో ఇంతకీ ఎంతమంది ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తున్నారు చెప్పండి? ఇన్స్టాగ్రామ్ యూజర్స్ చెప్పండి, చేతులు ఎత్తాలి పోనీ. ఓకే, టకా టకా మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఇది కూడా ఒక క్విజ్ టైప్. మీకు మలబార్ గో మల్గా యా మలబార్ గోల్డ్ వాళ్ళు మీకు గిఫ్ట్ వౌచర్స్ ఇస్తున్నారు. మీరు ఎవరైతే మీరు ఫస్ట్ నాకు ఫాలో చేస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో. సో మీ ఫోన్స్ అన్ని ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఎంతమంది ఓపెన్ చేస్తున్నారు చెప్పండి ఫాస్ట్ గా.
ఫోన్లో కూడా ఎవరి చేతిలో లేవు.
ఎవరి చేతుల్లో ఫోన్లు లేవా? ఓకే, ఉన్నవాళ్ళు చెప్పండి, చేతులు ఎత్తండి. Smitha Soni M U A, S M I T H A S O N Y M U A. టక్క టక్క ఫాలో కొట్టి హాయ్ కొట్టండి నాకు. ఏమైంది? ఎంతమంది చేస్తున్నారు? నేను ఇక్కడ చూస్తాను. ఫస్ట్ మెసేజ్ ఎవరు వచ్చారు? చేసిందా? ఓకే, ఫస్ట్ మెసేజ్ ఎవరు వచ్చింది, ఎవరిది వచ్చింది అనేది చూస్తాను నేను. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ గర్ల్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నా, ఎందుకంటే ఇది ఉమెన్స్ డే ప్రోగ్రామ్ కాబట్టి. ఓకే ఓకే, ఇది మీ పర్సనల్ అకౌంటే కదా, బాయ్స్ అకౌంట్ కాదు కదా? Okay fine. So okay, చూస్తున్నాను నేను. రిక్వెస్ట్ యాక్చువల్ గా నాకు డైరెక్ట్ మెసేజ్ రాదు, రిక్వెస్ట్ వస్తుంది. నాకేం రాలేదండి.
Smitha Sony M U A ఎవరు ఫాలో చేస్తున్నారు? సరే, హాయ్ అని పెట్టారు కదా, ఇందులో నాకు నా పిక్ తీసి పెట్టండి. నా దాంట్లో నా పిక్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. ఇప్పుడు నేను స్టేజ్ మీద ఉన్నాను, నా పిక్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. పెట్టారా? Five four three two one వచ్చినాయా? సో ఫస్ట్ మెసేజ్ ఎవరిది వస్తుందో నేను వాళ్ళకే ఇస్తాను గిఫ్ట్. అయితే గిఫ్ట్ ఇప్పుడే ఇవ్వను, అంతా నా ప్రోగ్రామ్ అంతా చూసి అయిపోయిన తర్వాత నేను ఇస్తాను. టైమింగ్స్ టైమింగ్స్ కూడా నేను సెట్ చేసుకుంటా, చూసుకుంటా నేను. Okay fine, let's start. Start చేద్దామంటారా మేకప్? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి మేకప్ పైన? పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? మీకు పెళ్లి అయిపోయింది మేడం, మీకు పెళ్లి అయిపోయింది, మీకు పెళ్లి అయిపోయింది. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు చెప్పండి, ఆ చేతులు ఎత్తండి. శారీ కడితే పెళ్ళైనప్పుడు కాదు, పెళ్లి ఇప్పుడు రావాల్సిన వాళ్ళు, ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ లో ఎవరికి పెళ్లి అవుతుంది? Unmarried, unmarried, I'm asking about unmarried. పెళ్లి కాని అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. ఏ ఎవరు లేరా? అంటే పెళ్ళైన వాళ్ళేనా? అంటే పెళ్లి చేసుకోవాలంటే సిగ్గుపడుతున్నారా? ఎలాగో పెళ్లి కావాలి, ఎంత ఫేస్ వాష్ చేసుకున్నా గానీ మనం టోనింగ్ అనేది చేసుకుంటే ఫేస్ అనేది క్లీన్ అవుతుంది. అలాగే డిహైడ్రేట్ ఉన్న ఫేస్ కూడా మనకి హైడ్రేట్ అవుతుంది అనమాట. సో ఇన్ that case మనం తిను మేకప్ కూడా వేసుకున్నారు, కొద్దిగా లైనర్ ఉంది, కొద్దిగా I eyebrows కూడా చేసుకున్నారు తిను. సో ఇవన్నీ క్లీన్ చేయడానికి మనం టోనర్ అనేది యూజ్ చేస్తాం. చూసారు కదా, షైనింగ్ వస్తుంది, మీకు కనపడుతుందా ఎవరికైనా? ఓకే, ఇప్పుడు నేను పెట్టింది మాయిశ్చరైజర్ అండి. మాయిశ్చరైజర్ అనేది మన స్కిన్ కి కొద్దిగా హైడ్రేట్ చేయడానికి టోనింగ్, సిటిఎం అంటారు. So cleansing, toning and moisturizer. Cleansing, toning అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మాయిశ్చరైజింగ్ అన్నమాట. సో మనము వాటర్ బేస్డ్ మాయిశ్చరైజింగ్ పెడితే కొంచెం సమ్మర్ కాబట్టి వాటర్ బేస్డ్ మాయిశ్చరైజర్ పెట్టాలి. సో ఈ కంపెనీస్ ఏమేమి యూజ్ చేస్తున్నారని నేను తర్వాత చెప్తాను నేను మీకు. సో ఇది ఏంటి అంటే మాయిశ్చరైజర్ పెడితే కొంతమందికి చాలా స్టిక్కీ స్టిక్కీగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది three in one lip balm ఒకటి మనము తనకి హైడ్రేట్, లిప్స్ హైడ్రేట్ కోసము ముందే అప్లై చేసుకుంటాం. ఎందుకంటే లిప్స్ వచ్చేసి మనము లాంగ్ లాస్టింగ్ మేకప్ చేస్తాం కాబట్టి లిప్స్టిక్ అనేది తనకి హైడ్రేట్ అయి ఉండాలి. మ్యాట్ వేస్తాం కాబట్టి అది డ్రై అయిపోతుంది. సో మనం ఇలాగా కళ్ళు పైకి ఎత్తి చూడండి, పైకి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి తనకి కలర్ కరెక్షన్ చేసిన తర్వాత తన స్కిన్ టోన్ ఏమైతే ఉంటుందో ఆ స్కిన్ టోన్ కి తగ్గట్టుగా మనము ఫౌండేషన్ తీసుకోవాలండి. సో నేను వచ్చేసి డిఎఫ్ త్రీ, దీనికి కరెక్ట్ గా స్కిన్ టోన్ మ్యాచ్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా మనము స్కిన్ టోన్ మ్యాచ్ అయ్యేదే తీసుకోవాలి. ఇస్తుంటాను సెమినార్స్, నేను ఇలాగే పెడుతుంటాను ఆఫర్స్. సో ఖచ్చితంగా ఇవ్వాలి. ఎస్, తప్పకుండా ఎవ్రీ డే చెక్ చేసుకుంటాను నేను, ఓకేనా? మీరు అంతా నన్ను ఫాలో చేయాలి, ప్లస్ నాది ఫార్వర్డ్ కూడా చేయాలి. మీరు మీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మేకప్ చేయాలని ఇంట్రెస్ట్, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, యా ప్లీజ్ గిఫ్ట్ వచ్చేసండి. సార్ ప్లీజ్ రండి, ప్లీజ్ టీమ్ అంతా రండి, మలబార్ గోల్డ్ టీమ్ అంతా రండి. గిఫ్ట్ వేస్తున్నారు, ఏమి ఇస్తున్నారు gifts? Three gifts.
Setting aside five percent of our profits toward our exchange desk and strengthening programs for
Please claps కొట్టాలి. sound sound తక్కువ sound పంపుతారు. యా ప్లీజ్ అందరు క్లాప్స్ కొట్టాలండి. Thank you, thank you so much. Next Keerthana, Keerthi. Yeah please అందరు క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much. Next మీ పేరు? Yashasvi Sai. Thank you. Okay, ఇప్పుడు లైనర్ పెట్టిన తర్వాత మనం కొద్దిగా కాజల్ పెడితే కళ్ళు కొద్దిగా పెద్దగా కనపడతాయి అనమాట. ఎప్పటికైనా క్లయింట్ ని తీసుకోవాలి, క్లయింట్ తన కాజల్ అలవాటు ఉందా ఉంటుంది అనమాట.
ఏప్రిల్ ఆరవ తేదీ వరకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మీరు చేసే ప్రతి కొనుగోలుపై ఒక వెండి నాణాన్ని ఉచితంగా పొందండి. ఈ కొత్త సంవత్సరాన్ని
కావాలి అనుకుంటే స్టార్టింగ్ లో అక్కడే జోసల్కాస్ వాళ్ళది స్టోర్ ఉంది, I mean stall ఉంది. సో ఒకసారి విజిట్ చేసి వాళ్ళని డీటెయిల్స్ కనుక్కోండి.
చాలా బాగుంది. ఇంకా ఇంకేమైనా కామెంట్స్? ఓకే, ఇక్కడ ఎంతమందికి నచ్చింది చేతులు ఎత్తండి ఒక్కసారి. యా, నేను క్లాసెస్ కూడా తీసుకుంటాను. ఫైవ్ డేస్ ర్యాపిడ్ క్లాస్ ఉంటుంది, టెన్ డేస్ క్లాస్ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ ప్రొఫెషనల్ క్లాస్ ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో నాకు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు, నా నెంబర్ తీసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంకెవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే కమింగ్ బ్రైడల్ సీజన్ లో ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా? బ్రైడల్ మేకప్ చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరా? వెంకటరమణ జ్యువెలరీ ఇక్కడే స్టాల్ కూడా ఉంది. So gold and jewellery, gold jewellery కదండి, గోల్డ్ జ్యువెలరీ వాళ్ళది, వీళ్ళది డైమండ్స్ కూడా ఉంది, డైమండ్స్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ అని అనమాట.
అవును.
సో వీళ్ళు మన బ్రైడ్ కి గోల్డ్ యాంటిక్ జ్యువెలరీ హారం అండ్ నెక్లెస్ స్పాన్సర్ చేశారు. శారీతోనే అండ్ నెక్లెస్ తోనే జ్యువెలరీతోనే అనుకుంటాను.
Makeup
I please welcome
ma'am, ఇది చూడడానికి heavy
light weight. మీరు ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి మీరు ఇవి తీసుకుంటే ఇంకా చాలా అంటే లుక్ వైజ్ ఎలిగెంట్ గా ఉంది, ప్లస్ తక్కువ వెయిట్ లో వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ గా కనపడుతుంది.
చాలా
బ్రైడల్ సెట్. రండి మేడం, మీరు కూడా రండి.
షార్ట్
షార్ట్ పైకన్నా. So thank you, thank you so much అండి. బ్రైడల్ కలెక్షన్ ఒకటి శారీ మనకి స్పాన్సర్ చేశారు ఖుషి కదండి, Khushi wedding sarees, bridal collections, Madhura bridal sarees అండి.
Khushi wedding sarees, Mathura bridal sarees,
సో సార్ మీ పేరు?
Chennakeswarlu,
Chennakeswar గారు, వాళ్ళ సతీమణి గారు. మీ పేరు?
Saroja.
Saroja గారు. చాలా thanks అండి, నాకు ఇవాళ బ్రైడల్ మేకప్ కి మీరు హెల్ప్ చేసినందుకు, శారీ అందమైన శారీ ఇచ్చినందుకు చాలా thanks. Sari కూడా చాలా బాగుంది. మీరు ఏమంటారండి ఆడియన్స్? శారీ శారీ బాగుంది. మరి జ్యువెలరీ అండి? జ్యువెలరీ అయితే సూపర్, చాలా లైట్ వెయిట్.
కూడా
చూస్తుంటే ఒక నాకు తెలిసి యాభై తులాలు ఉన్నాయేమో అనుకోవచ్చు, అవునా?
చాలా లైట్ వెయిట్ లో ఇచ్చారు.
అంత చాలా లైట్ వెయిట్ లో నెక్లెస్ అండ్ లాంగ్ చైన్ మనకి స్పాన్సర్ చేసే వెంకటరమణ జ్యువెలర్స్ సికింద్రాబాద్. మన దగ్గర వాళ్ళ స్టాల్ కూడా ఉంది. So I please welcome Malabar Gold team అండి. ఫాలో చేస్తారో వాళ్ళకి గిఫ్ట్ వోచర్స్ అని చెప్పాను మలబార్ గోల్డ్ నుంచి. సో నేను ఇప్పుడు అది అనౌన్స్ చేస్తున్నాను. పెట్టారు ఇన్స్టాలో, చెప్పండి. Okay fine. Yeah నాకు త్రీ వచ్చాయండి, three messages at a time వచ్చాయి. బట్ నేను ఒక ఫోటో సెండ్ చేయమని చెప్పాను. ఫోటో సెండ్ చేసింది ఎవరు? సాయి. సాయి ఎవరండి? సాయి చేస్తాను. ఇంకా కొంచెం జ్యువెలరీ ఉంది తనకి యాడ్ చేసేది. జ్యువెలరీ యాడ్ చేసిన తర్వాత కంప్లీట్ గా ఫైనల్. సో ఈ ఫైనల్ లో ఇంకా రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ రెండు క్వశ్చన్స్ ని మీరు ఆన్సర్ చేస్తే వాళ్ళకి మలబార్ గోల్డ్ నుంచి గిఫ్ట్ వోచర్స్ ఉన్నాయి. Be ready.
స్కిన్ టోన్ మ్యాచ్ అయ్యేదే తీసుకోవాలి. ఇన్ కేస్ మనం స్కిన్ టోన్ మ్యాచ్ కాకపోతే అది మనం పెడితే ఏమవుతుందంటే గ్రే కలర్ అయిపోతుంది, లేదంటే ఫేర్ టోన్ లైక్ ఫేర్ గా అయిపోతుంది అనమాట. ఇలాగ ప్యాచీ లాగా లైక్ లైట్ అయిపోతుంది అనమాట. సో అలాగా మనము ఎప్పుడైనా మన స్కిన్ టోన్ కి ఏదైతే మ్యాచ్ అవుతుందో అదే స్కిన్ టోన్ తీసుకోవాలన్నమాట మ్యాచింగ్. సో మనం అప్లై చేసుకున్న తర్వాత బ్యూటీ బ్లెండర్ తోని నీట్ గా మనం బ్లెండ్ చేసుకోవాలి. స్కిన్ లోకి ఎమల్సినేట్ అయిపోయేటట్టుగా చేసుకోవాలన్నమాట. మొత్తం నీట్ గా బ్లెండ్ చేసేసుకుంటే ఇది ఎమల్సిఫై అయిపోతుంది స్కిన్ లోకి. ఒక ఫైవ్ టూ ఇది కొద్దిగా సెట్టింగ్ స్ప్రే చేయాలి. సెట్టింగ్ స్ప్రే చేసుకుంటే ఏమవుతుందంటే ఈ ఏదైతే మనము ఫౌండేషన్ వేసామో బేస్, ఆ బేస్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. సెట్ అయిన తర్వాత అప్పుడు మనం కాంపాక్ట్ కానీ లూజ్ పౌడర్ కానీ వేసుకుంటే అప్పుడు తనకి అనేది ఈవెన్ టోన్ వచ్చేసేస్తుంది. Okay, so let's wait.
బాధ్యత మొత్తం వాళ్ళ భుజాల మీద వేసుకొని అందరినీ ఇంత ముందు నడిపించిన కాలంశెట్టి లయా హరిబాబు గారికి మన Sri Indraprastha colony association welfare association తరపున ఒక చిన్న సన్మానం.
ఒకటి ఒకటి తీసుకోండి. ఇది అటు పడేయండి పడేయండి.
నమస్తే అండి, నా పేరు స్మిత, ప్రో మేకప్ ఆర్టిస్ట్. నేను ఇవాళ ఒక ప్రోగ్రామ్ కి వచ్చానండి. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎగ్జిబిషన్ అన్నమాట.
చాలా బాగా పర్ఫామ్ చేశారు
ఇంద్రప్రస్థ కాలనీలో లయా గారు చేశారు. సో లయా గారు అండ్ వాళ్ళ టీమ్ ఉమెన్స్ వింగ్ అని చెప్పేసి.
ఆకాశంలో సగం మొదలైతే ఆకాశంలో ఇంకో సగం వాలదండి, చావడానికి సో International Women's Day సందర్భంగా అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు వివరించడానికి అర్ధనారీశ్వర అర్ధనారీశ్వరాన్ని ఇప్పుడు పర్ఫామ్ చేస్తున్నారు సుజని, యశస్వి.
సో ఇక్కడ నేను బ్రైడల్ మేకప్ సెమినార్ ఒకటి చేశాను, classes. సో నాకు చాలా బాగుండేది. ఇది వచ్చేసి నేను ఫ్రీ క్లాసెస్ చెప్పాను. సో ఫ్రీ సెమినార్ ఎందుకు అనంటే నా మేకప్ ఏంటి వేరే వాళ్ళకి తెలియాలి, మేకప్ రాని వాళ్ళకి ఎలా ఉంటుందో, లైక్ మేకప్ తెలిసిన వాళ్ళకి కూడా కొన్ని టిప్స్ ట్రిక్స్ అనేది చెప్పాను.
వీళ్ళిద్దరు కూడా లయ డాన్స్ అకాడమీ అజయ్ నగర్ కాలనీకి శిష్యులు.
అంతేకాకుండా ఫ్రీగా ఎందుకు చేస్తున్నాను అని అంటే నేను ఏం ఎవరితోని లైక్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లైక్ ఎనీ సెలబ్రిటీస్ తోని కానీ నేను చేయడం ఇష్టం లేదు నాకు. నా ప్రమోషన్స్ నేనే చేసుకుంటా. ఇలాగ ఎందుకు చేస్తున్నాను అంటే స్టేజ్ పైన లైవ్ గా నా మేకప్ చూసిన వాళ్ళు అట్లీస్ట్ నా దగ్గరికి వచ్చి నేర్చుకోవాలన్నా లేకపోతే బ్రైడల్ మేకప్ చేయించుకోవాలనుకున్నా కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి డైరెక్ట్ వస్తారు. ఎందుకంటే నా నా వర్క్ అనేది డైరెక్ట్ చూస్తారు కాబట్టి. సో అందుకే అక్కడక్కడ నేను ఫ్రీ సెమినార్స్ చేస్తూ ఉంటాను అనమాట ఫర్ లేడీస్. ఎందుకు అంటే వాళ్ళకి నా గురించి తెలియాలి కాబట్టి. నేను ఎవరితోని కూడా ప్రమోషన్స్ చేసుకొని, ఇది ప్రమోషనల్ వీడియో కూడా అసలే కాదు. నన్ను ఇన్వైట్ చేశారు ఈ ప్రోగ్రామ్ కి. ఇన్వైట్ చేసి నాకు ఒక స్టేజ్ ఇచ్చారు, two hours three hours stage ఇచ్చారు. ఆ స్టేజ్ లో నేను కంప్లీట్ బ్రైడల్ మేకప్ అనేది చేశాను.
మేడం, ఈరోజు జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఎవరు ప్రొవైడ్ చేశారు?
యా, ఈ జ్యువెలరీ అనేది మనకి శ్రీ వెంకటేశ్వర వెంకటరమణ అని చెప్పేసి సికింద్రాబాద్ లో స్టోర్ ఉంది. సో వాళ్ళు మనకి జ్యువెలరీ అనేది మనకి స్పాన్సర్ చేశారు. మలబార్ గోల్డ్ జ్యువెలరీ వాళ్ళు కూడా మనకి త్రీ గిఫ్ట్స్ అనేది గిఫ్ట్ వౌచర్స్ ఇచ్చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఖుషి ఖుషి శారీ మందిర్ అని చెప్పేసి వాళ్ళు కూడా మనకి ఇక్కడే నాగోల్లో ఉంటారు. వాళ్ళు కూడా మనకి బ్రైడల్ కలెక్షన్స్ శారీస్ మనకి స్పాన్సర్ చేశారనమాట. టోటల్ గా శారీస్ అండ్ జ్యువెలరీస్ అనేది మనకి స్పాన్సర్ చేశారు. వాళ్ళకి చాలా అంటే చాలా thanks చెప్తున్నాను.
Thank you madam.
Thank you so much.
మీ పేరు?
నా పేరు చెన్నకేశవులు.
ఓకే, మన షాప్ ఎక్కడ సార్?
అది షాప్ వచ్చేసి Nagole Mamata Nagar, road number six లో వచ్చేసి ఖుషి వెడ్డింగ్ శారీస్ అనేది ఉంది.
Okay okay
road number seven లో వచ్చేసి Mathura bridal saris అనేది ఉంది.
okay okay
ఇదంతా ప్రొడక్షన్ అంతా కంచిపట్టు అంతా మన సొంత లూమ్స్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ ఉన్నారు సార్?
మన ఈ ఫీల్డ్ లో వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్ నాది. మొత్తం మగ్గాలంతా మేము నేర్చుకున్నాము.
ఓకే,
మా మా నాన్నగారు తాతగారు కాలం నుంచి కూడా ఇదే వృత్తి మాది, ఇదే వృత్తి మాది. నేను టెన్ ఇయర్స్ నుంచే మగ్గం నేసిన వాడిని.
మన దగ్గర ఎంత ఎంత రేట్ నుంచి ఎంత వరకు సార్ రేట్?
రెండు వేల ఐదు వందల నుంచి లక్ష యాభై వేల వరకు ఉంటుంది.
ఎలాంటి డిజైన్స్ ఉంటాయి సార్?
ఆ?
డిజైన్ డిజైన్
డిజైన్ ఎంత కంచి పట్టు ఉంటుంది, కంచి పట్టు, మళ్ళీ గద్వాల పట్టు ఉంటుంది, బనారస్ పట్టు ఉంటుంది, ఆ వెంకటగిరి, మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది.
మీ నెంబర్ చెప్తారా sir?
Nine double eight double five two zero eight three eight.